యుగరాజ్యం పట్టణం ఆయన జాబు రాసి ఆపాడు ఆయనకి బంధువులంటే పిలుపు ఎక్కువ సహాయ ఎక్కువ ఆయనకు ఒక బంధువు ఉండేవాడు కృష్ణ పట్టణంలో ఆ బంధువుకి సహాయం చేసేదాని త్వరగా ఒక లక్ష మంది రైతులు పోటీసీలయించేవాడి పార్టీ ఒక లక్ష మంది బలహీన వర్గాలు ఇండియా వాళ్ళు ఒక లక్ష మందికి ఉద్యోగాలు వచ్చేటువంటి యుగరాజ పట్టణ ఓడ రేవన ఆపినటువంటి ఓ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు ఎప్పుడూ అమరావతి మరి దొంగరాజ పట్టణాన్ని నువ్వు ఎందుకు కాపావు ఎందుకు కాపావు ఎవరిచ్చారు దీనికి కప్పు చట్టానికి వ్యతిరేకం కదా దాన్ని ఎందుకు జాబు రాశావు నీతి కట్కరించి మరి తప్పు చేసిన తప్పును క్షమాపణ చంపుకోవాలని సూళ్ళూరుపేట గూడూరు గాయర్పేటతో గెలుపు క్షమాపణ చెప్పాలని నేను సూపిగా చంద్రబాబు నాయుడు అడుగుతూ నేను అంటున్నాడు ఈ మధ్య జీరో కరప్షన్ జీరో కరప్షన్ ఆయన మరి ప్రతి పోలీస్ స్టేషన్లో కరప్షన్ ఉంది ప్రతి తాలూకా ఆఫీసులో కరప్షన్ ఉంది ప్రతి ఎమ్మెల్యే ఈరోజు కరప్ట్ అయి ఉంటాడు ఏదో ఒక పది శాతం జరిపేసి మరి మంత్రులు కూడా దాదాపుగా కరప్షన్లో ఉన్నారు మరి ఎందుకు చెప్పే జీరో కరప్షన్ అంటావు జీరో పేదరికం అంటావు ఈ బెట్ ఆపేసి ఈ యోగా ఎందుక యోగా విచొడా ఏంద కావాల్సిది పాద యోగ ఏదో జోగలు విచొగా ఉద్యోగాలించేటువంటి జొగరాజ పట్టణ కేంద్ర స్థాప్యం ఈ యోగాను పాదశేలు మదశేలు వంటి ఆఫీస్ మెంటనే మెంటనే జొగరాజ పట్టణ పోస్ట్ పంకు ప్రారంభించుటకు మెంటనే పోనజరై 1000 మంది చేరితే నివాసాలు మరి ప్రాంతంలో విద్యయోగల పరిస్థితి దివసాన్ని కాంట్లో ఉన్న బిటెక్ల పాసాయ ప్రతి ఇంట్లో ఇద్దరు ఉన్నారు ఈరోజు అమ్మా నాయన పెట్టిన తిండి పెట్టు కష్టాల్లో ఉన్నారు కృషి పోతున్నారు వాళ్ళకి సహాయం చేయాలి చంద్రబాబు నాయుడు నువ్వు అవన్నీ ఆపేసి దేవతల రాజధాని అంటావు దేవతల రాజధాని బెయ్యాల రాజధాని అది ఇక్కడికి రావాల్సినటువంటి ప్రతి దాటి యువరాజపట్టణాన్ని మనవరం బెల్ ఫ్యాక్టరీని వీటన్నిటిని నువ్వు తీసుకురావాల్సిన ప్రత్యేక ముఖ్యమంత్రి గారు మీద తెలియజేస్తూ